చంద్రబాబు నాయుడు ఎన్నికలలో అనేక రకాల హామీలు ఇచ్చి నేడు అవి పట్టించుకునే పరిస్థితి లేదని మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. బొల్లాపల్లి మండల విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, కనీసం పంటలకు మద్దతు ధర కల్పించలేని స్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని పేర్కొన్నారు.
ఇప్పుడు బొల్లాపల్లికి ఉన్నటువంటి పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పాలనని పక్కన పెట్టారు. కక్ష సాధింపు చర్యలతో ఎవరిని వైసీపీ నాయకుల్ని లోపలేపియాలి, ఎవరిని జైల్లో పెట్టాలని చూపిస్తున్నారే గాని అధికారాన్ని ఎక్కడా ఉపయోగించి పాలన అనేదాన్ని పక్కన పెట్టి పాలన అనేది ఎలా ఉండాలి. ఇవాళ ఆనాడు రైతు భరోసా కేంద్రం నుంచి ప్రతి ఒక్క రైతు పండించిన పంటని రైతు భరోసా నుంచి గిట్టుబాటు ధర కల్పించాం. మరి ఈరోజు చూస్తే పొగాకు ఎంత అద్దుమాన పరిస్థితి అంటే రోడ్డు మీద పడేసి పొలాల్లో వేస్తున్నటువంటి పరిస్థితి. ఆనాడు పదిహేను వేల రూపాయలకి కింటా కొంటే ఇవాళ మూడు వేల రూపాయలకి అడిగే దిక్కు లేదు, కనీసం బాడి వచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వీటి గురించి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఆ మీటింగ్కి జనం వస్తున్నారు. ఆ జనం రాకుండా గోతులు తీయాలి, గుంతలు కొట్టాలి, వాళ్ళ కార్లు రాకూడదు, వాళ్ళ మోటార్ సైకిల్ రాకూడదు, ఈ బొల్లాపల్లిలో మీటింగ్ పెడుతున్నారు, వాళ్ళకి మైకు పర్మిషన్ ఇవ్వకూడదు, ఇలాంటి మాటలు తప్ప రైతుకి గిట్టుబాటు ధర ఎక్కడైనా కనీసం పొగాకు పరిస్థితి అట్టుంటే మిర్చి రైతుల పరిస్థితి నిజంగా బొల్లాపల్లి మండల రైతులను చూస్తే కన్నీళ్లు పడింతరం. ఆ రోజు ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు మన ప్రభుత్వంలో కొనుక్కో కొన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూస్తే ఇవాళ ఆంజనేయులు గారు చెప్తున్నారు మేము అన్ని చేస్తున్నామని. అసలు నువ్వేం చేస్తున్నావో అర్థం కావట్లా. ఇవాళ బొల్లాపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో ఒక ఎకరం పొలం అమ్ముకున్నామన్నా అగమ్య గోచరంగా తయారైంది. వాళ్ళ మనసుకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ బిడ్డలకి ఎలా ఏంటి అని సందిగ్ధంలో పడ్డ పరిస్థితి కనపడతా ఉంది. వీటన్ని.